ఈరోజు ఎన్టీఆర్ నగర్లో ఒక పెన్షన్ల కార్యక్రమానికి ప్రతి నెల ఒకటో తేదీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా, ఎంతలా వర్షం ఉన్నా, ఎన్ని గంటలకు చెప్పాడో ఒక క్రమశిక్షణగా వచ్చి ఆయన పంచడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి, పార్కులు చూస్తే అభివృద్ధి, కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి, అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు పిలిచి ఈరోజు పని స్టార్ట్ చేశాడు. ప్రతి కార్యకర్తను ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మా నారాయణ గారు. అటువంటి పరిస్థితుల్లో ఇంత వానలో కూడా వచ్చి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది. నేను ఇప్పుడే మా నారాయణ గారిని ఒక రిక్వెస్ట్ చేశా. ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు. ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన. ఇది ఎన్టీఆర్ నగర్ అని పేరుంది సార్, మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు, దయచేసి దీన్ని కూడా చేర్చమని రిక్వెస్ట్ చేశాను సార్ని. ఇప్పుడే ఆలోచిస్తా ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దాన్ని ప్రత్యేక ధన్యవాదాలు. వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.